నేను మీ Jumpukrishnaని. ఈరోజు మన కర్నూలు జిల్లాలో ఓర్వకల్ దగ్గర ఎయిర్పోర్ట్ దగ్గరకు వచ్చాను ఫ్రెండ్స్. చూడండి, ఒక 5 నిమిషాలు లోపలికి పోతాను. ఇదంతా పార్కింగ్ ఏరియా. చాలా అందంగా ఉంది. చాలా చుట్టూ కొండలు, వాతావరణం వచ్చేసి ఫుల్ క్లైమాక్స్ బాగుంది ఫ్రెండ్స్. చూడండి. మన కర్నూలు సిటీలో మన ఈ ఎయిర్పోర్ట్ కాడికి పోతున్నా ఫ్రెండ్స్. నేను మీ Jumpukrishnaని. చూడండి, మన కర్నూలు జిల్లాలో ఓర్వకల్ కాడ. చుట్టూ కొండల మధ్యన. ఇదంతా కొండలు ఫ్రెండ్స్, చూడండి. కర్నూలు ఎయిర్పోర్ట్ ఎంత పెద్ద తెలుసా? మొత్తం చుట్టూ కొండలు. చూశారంటే చూడనీ కానీ రావచ్చు ప్రతి ఒక్కరు ఈడికి. ఓకే, ఉంటా ఫ్రెండ్స్, చెక్ పోస్ట్ కాడికి పోతున్నా.